హాయ్ అండి, welcome to Shanti cooking channel. నేను చేసే రెసిపీ అంగన్వాడీ పిండి ఉంటుంది కదా, బాలామృతం పిండి. ఆ పిండితోటి మనం బూరెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మనము ఎప్పుడైనా కానీ తెచ్చినప్పుడు వేస్ట్ అయిపోతుంటుంది కదా, తినకుండా తిని తిని బోరు కొట్టేస్తుంటుంది. అలా కాకుండా ఇలా ఒకసారి బూరలాగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకు అరిసెలు అయితే అలా ఎలా వస్తావో సేమ్ అదే టేస్ట్ వస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ కూడా ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట. ఈ పిండి నెలకు ఒకసారి ఇస్తుంటారు కదా, ఊక వేస్ట్ అయిపోతుంటుంది తినక. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి, పిండి అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ స్వీటు బూరెలు ఎలా చేసుకోవాలో వీడియో లెక్కలు చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి.
నేనైతే ఒక రెండు కప్పులు బాలామృతం పిండి ఉంటుంది కదా, అంగన్వాడీలో ఇచ్చిన పిండి అయితే ఉంటుంది కదా, రెండు కప్పులు అయితే తీసుకున్నాను నేను. రెండు కప్పులు అయితే పిండి తీసుకున్నా కదా. బెల్లం అయితే ఒక నాలుగు స్పూన్లు వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే దాంట్లో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కదా. వాటర్ అనేది బెల్లం వాటర్ ఇలా కరిగించుకోవాలి. ఉట్టిగా వాటర్ పోసుకొని కొద్దిసేపు ఉంచినామనుకో బెల్లం అనేది మొత్తం కరుగుతుంది. మనము చాయ్ వడపోసేది కానీ స్టెయినర్ కానీ ఏదైనా ఉంటే దాంతోనే వడపోసుకోవచ్చు, మనకి చిత్త గిట్ల ఉంటే పోతుంది అన్నట్టు. మనం తీసుకునే పిండికి బూరెలు అనేది కరెక్ట్గా రావడానికి ఒక నాలుగు స్పూన్లు గోధుమ పిండి అయినా కానీ మైదా పిండి అయినా కానీ వేసుకోవాలి. లేదంటే మనకు అంత పర్ఫెక్ట్గా రాదనమాట బూరెలు అనేది. కొంచెం మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకోవచ్చు, మన ఇష్టం అది, మీకు నచ్చింది వేసుకోండి. స్వీట్లో సాల్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుంది కదా, కొంచెం అంత వేసిన ఇది వేసుకొని మొత్తం కలిపేసుకోవాలన్నమాట. బెల్లం వాటర్ అయితే వేసేసుకున్నా. ఇది వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. మనము చపాతి పిండి అయితే ఎలా కలుపుకుంటామో సేమ్ అలాగే కలుపుకోవాలి. కొంచెము ఇది మనం వేసుకున్న బెల్లం వాటర్ సరిపోకపోతే వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు. నేను తీసుకున్న బెల్లం వాటర్ అయితే సరిపోలేదు, ఇంకా కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం లూజుగా, మరీ ఇంత గట్టిగా కాదు, కొంచెం ఉండాలి. కొద్దిగా వాటర్ పోసేసుకున్నా, చూసి పోసుకోండి, మరి ఎక్కువ ఏంటంటే కష్టం కదా. పిండి అయితే ఇలా కలిపేసుకున్నాం కదా, ఇలా ఉంటే సరిపోతుంది. మరీ లూజుగా కలపొద్దు, మరీ గట్టిగా కలపొద్దు అనమాట. ఇలా ఉంటే సరిపోతుంది మనకు పిండి. చూసారు, ఇలా ఉండాలన్నమాట పిండి అనేది మనం కలుపుకున్నాక. కలుపుకొని మూడు నుంచి నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. మనకి ఎంత నానితే బూరెలు అనేది అంత బాగా పొంగుతూ వస్తాయి అన్నమాట. మనకి మూడు నుంచి నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. మనకి ఎంత నానితే బూరెలు అనేది అంత బాగా పొంగుతూ వస్తాయి అన్నమాట. ఇవి నానబెట్టేసుకొని నాలుగు గంటల తర్వాత చేసుకోవాలి. మీకు టైం లేకపోతే రెండు గంటలైనా నానబెట్టుకొని చేసుకోవచ్చు. మనకి నాలుగు గంటలు నానితే బాగా పిండి అనేది మంచిగా వస్తుంది, పొంగుతూ వస్తుంది అన్నమాట.
పిండి నేను ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకున్నా కదా, నేనైతే కరెక్ట్గా నాలుగు నాలుగున్నర అయిందనమాట నేను నానబెట్టేసి. ఇది కలిపేసుకొని పిండి ఒకసారి ఇలా కలిపేసుకోండి. నేనైతే నువ్వులు వేసుకుంటున్నా, మీకు ఇష్టమైతే వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. నాలుగు స్పూన్లు అయితే నువ్వులు వేసుకుంటున్నా. నేను ఫస్ట్ వేయలేదు, ఎందుకంటే ఫస్ట్ వేసినామనుకో మెత్తగా అయిపోతావు అనమాట ఈ నువ్వులు. నువ్వులు ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నువ్వులు వేసుకొని చేసుకున్నాం అనుకో టేస్ట్ చాలా బాగుంటుంది. మనకు అక్కడక్కడ తగులుతూ ఉంటే కూడా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఈ నువ్వులు కూడా తింటే హెల్త్కి మంచిది కదా, ఒక నార్మల్గా తినలేరు కాబట్టి ఇలా ఎప్పుడన్నా స్వీట్ చేసినప్పుడు ఇలా వేసుకున్నాం అనుకో చాలా మంచిది అనమాట. వేసుకొని చే స్వీట్లో వేసుకొని చేసుకున్నాం అనుకో చాలా మంచిది. నేనైతే ఇలా కలుపుకున్నా. ఇది కలిపేసుకొని ఇది పక్కకు పెట్టేసుకోవాలి. ఇలాంటి ఒకటి ఆయిల్ కవర్ అయితే ఉంటుంది కదా, అది తీసేసుకొని దీనికి ఆయిల్ అంటించుకొని పెట్టుకోవాలి. ఆయిల్ అంటించుకొని పెట్టేసుకోవాలి. మనం పిండి అయితే కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండి కొంచెం కొంచెం తీసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని మనం ఎంత చేసుకుంటామో దాన్ని బట్టి తీసుకోవాలి. తీసుకొని ఉండలాగా చేసేసుకోవాలి. ఇదైతే ఇలా ఉండలు చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ కూడా మనకి ఎన్నైతే కావాలో దాన్ని బట్టి మనం ఎంతైతే సైజు తీసుకుంటామో దాన్ని బట్టి చేసుకోవాలి. కొంచెం ఆయిల్ అంటించుకొని నేనైతే కడాయి పెట్టేసిన డీప్ ఫ్రై చేసుకోవడానికి. ఇవి కొంచెం ఇవి మనకి ఎంత సైజు కావాలో దాన్ని బట్టి చేసుకోవాలి. అప్పలాగా మనకి ఎంత సైజు కావాలో దాన్ని బట్టి చేసుకోవచ్చు. నేనైతే ఇంత చేస్తున్నా బూరలు. ఇవైతే నేను ఆయిల్ పెట్టేసానన్నా కదా, ఒకటొకటి వేసేస్తున్నా. మరి ఆయిల్ ఎక్కువ హీట్ ఉండొద్దు, నార్మల్గా ఉండాలి, లేదంటే తొందర కలర్ చేంజ్ అవుతుంది. సేమ్ ఇంకా కూడా మనకి ఎన్నైతే పడతావో అన్నీ చేసేసుకోవాలి. ఇవి వేసుకోగానే కలిపితే ఇరిగిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. ఇది నెక్స్ట్ ఇటు సైడ్ తిప్పేసుకోవాలి. మనము కడాయి పెట్టుకున్న దాన్ని బట్టి బూరెలు వేసుకోవాలి. ఎన్ని వేసుకోవాలని దాన్ని బట్టి మన కడాయి అయితే ఎంత ఉంటుందో దాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. ఇదైతే వేసేసినాం కదా మనము ఆయిల్ అయితే. నెక్స్ట్ ఇది మన పైన తేలిన తర్వాతనే ఇంకోటి వేసుకోవాలనుకుంటే వేసుకోవాలి, లేదంటే మళ్ళీ ఇది ఒకదానికొకటి అంటుకపోతుంది అనమాట. రెండు సైడ్లు ఇట్లా కాల్చుకున్న తర్వాత తిప్పేసుకోవాలి.
తీసేసుకొని ఒక ప్లేట్లో ఇది పేపర్ పెట్టేసుకొని దీంట్లో వేసుకుంటున్నా, ఎందుకంటే ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, దీనికి ఆయిల్ పట్టకుండా.
మనం చెప్పాను కదా ఎంతైతే సైజు తీసుకుంటున్నామో దాన్ని బట్టి చేసుకోవచ్చు. మనకి పిండి మనకి స్కూల్లో ఇస్తారు కదా బడి పిండి అనేది గవర్నమెంట్ స్కూల్లో, ఇలాంటిది మనకి నార్మల్గా తిని తిని బోరు కొట్టేస్తుంది కదా, అలా కాకుండా ఇలా బూరెలు చేసుకొని కానీ లడ్లు కానీ కొంచెం కొబ్బరి కానీ వేసుకొని చేసుకున్నాం అనుకో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పిల్లలు కానీ పెద్దలు మనమైనా సరే చాలా ఇష్టంగా తింటాం అనమాట. ఒకటేలాగా తినకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మనకి అరిసెలు ఎలా ఉండవో సేమ్ అదే టేస్ట్ వస్తుంది, చాలా బాగా కూడా ఉంటాయి, మంచి పొంగుతూ వస్తాయి మనకి.
నేనైతే ఒకటొకటి వేసేస్తున్నా, మరి ఎక్కువ వేయకుండా. ఎక్కువ వేసినామనుకో, నేను కడాయి అనేది చిన్నదే పెట్టుకున్నా కాబట్టి ఒకటొకటి వేసుకొని కాలుసుకుంటున్నా. మంట చిన్నగా పెట్టుకుంటేనే మనకి బూరెలు అనేది మంచిగా పొంగుతూ వస్తుంది. నుంచి ఇట్లా ఆయిల్ వేస్తుంటే అదే పొంగుతూ ఉంటుంది. నెక్స్ట్ కూడా ఇట్లా తిప్పేసుకోవాలి. మనకి మంచిగా ఫ్రై అయ్యేదాకా అటు ఇటు రెండు పక్కల ఫ్రై చేసుకోవాలి. మనకి బాగా మంచిగా పొంగుతూ వస్తుంది అనమాట. కొంచెం మంట చిన్న పెట్టుకొని కాల్చుకున్నాం అనుకో, ఆయిల్ అంతా వంపేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదు మనకి, చాలా తక్కువ పడుతుంది ఆయిల్. నెక్స్ట్ అది కూడా ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ మరి సేమ్ అదే అంతే తీసుకొని మనము కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఇది చేసుకునేటప్పుడు మనకు ఆ చేతికి అంటుకోకుండా వస్తుంది. మనం ఎంత సైజ్ అయితే చేసుకుంటున్నామో దాన్ని బట్టి మనము పిండి తీసుకొని చేసుకోవాలి. వేయగానే కలపొద్దు, లేదంటే ఇరిగిపోతుంది పిండి అనేది. అదంతటి అది పైనకి తేలినప్పుడు తిప్పేసుకోవాలి మనం. పైనుంచి కొంచెం ఇటు ఆయిల్ పోస్తూ ఉంటే మంచిగా పొంగుతూ వస్తాయి మనకి బూరెలు అనేది. మనకి ఇటు ఆయిల్ పోస్తుంటే ఇగో బాగా పొంగుతూ వస్తాయి అనమాట. మనకు Burilu పొంగినట్టే పొంగుతాయి. నెక్స్ట్ ఇటు సైడ్ తిప్పేసుకోవాలి. చెప్పాను కదా, మంట చిన్నగా పెట్టుకొని అది ఫ్రై డీప్ ఫ్రై చేసుకోవాలి, లేదంటే కలర్ చేంజ్ అవుతుంది, లోపల మాత్రం పచ్చిగా ఉంటుంది. తీసేసుకుంటున్నా. ఆయిల్ అంటించుకొని ఇది కూడా సేమ్ అదే అట్లనే చేసుకోవాలన్నమాట. అన్నీ సేమ్ ఇలాగే చేసేసుకోవాలి. పిండి అయితే అయిపోయిందండి చేసుకోవడము. చాలా సింపుల్గా అయిపోతుంది, తొందరగా కూడా అయిపోతుంది. చాలా తక్కువ టైంలో తక్కువ ఐటమ్ తోటి అయిపోతుంది. బూరెలు తినాలనిపించినప్పుడు ఇది బడిపిండితో ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవైతే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. స్టవ్ అయితే బంద్ చేస్తున్నా.
వీడియో అయితే చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి తప్పకుండా కామెంట్లో తెలియచేయండి.